హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. సో ఈరోజు నేను ములక్కాడ మష్రూమ్ కర్రీ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే మష్రూమ్తో మనం బిర్యానీ చేస్తాము, అలానే గ్రేవీ కర్రీ చేస్తాము. అంటే కొన్ని కొన్ని కాంబినేషన్లో ఆ మష్రూమ్ అనేది ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుందండి. సో చాలా బాగుందండి కర్రీ మాత్రం. ఎవరికైనా సరే ఈ కర్రీ తెలియకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, ట్రై చేయాలి కూడా, అంత టేస్టీగా ఉంటుంది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది మనం చూద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక పెద్ద ములక్కాడ తీసుకున్నానండి. చూసారా, అది ఆఫ్ చేస్తేనే చాలా పెద్దగా వచ్చింది. సో పెద్ద ములక్కాడ ఒకటి తీసుకోవాలండి. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఆనియన్ నేను మూడు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నానండి, సన్నగా కట్ చేసుకున్నవి. అందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని దాన్ని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేయాలి. అంటే ములక్కాడ ముక్కలు ముందు ఆనియన్స్తో వేసేసుకోవచ్చు అండి, అప్పుడు అన్నీ కూడా మనకి కుక్ అవుతాయి, బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత అందులో మనం మష్రూమ్స్ వేసుకోవాలండి. నేను మష్రూమ్ అనేది ఇంకా ఆఫ్ అనేది చేయలేదు, మష్రూమ్ మష్రూమ్ పలంగా వేసేసాను. చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయండి. సో అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. జస్ట్ ఆ వాటర్ అనేది కొంచెం కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలండి. నెక్స్ట్ తర్వాత అందులో మనం రెండు టమాటాస్ కట్ చేసుకుని వేసుకోవాలండి. ఈ టమాటా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఖచ్చితంగా కూడా టమాటాస్ యాడ్ చేసుకోండి, అంటే వేయకుండా కూడా చేసుకోవచ్చు, బట్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో పైన లిడ్ పెట్టేసి సిమ్లో కుక్ చేయండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలండి. సో మొత్తాన్ని కూడా మనం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసి అందులో మనం జస్ట్ చిన్న గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అవి మొత్తం కూడా కుక్ అయిపోయాయి. సో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనం పైన లిడ్ పెట్టేసుకొని దగ్గరికి రానిచ్చేద్దామండి. చూసారు కదా, కొంచెం వాటర్ సరిపోతుంది. కానీ కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది చపాతీ, roti, veg biryani, సో ఎందులోనైనా మనం తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్లో కూడా బాగుంటుందండి. సో నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే నా వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి.